Zumba, hey, Zumba, hey, Zumba, hey, Zumba, hey, Zumba, hey.
Rama Rama Raghava Rama ఓ Jaya Rama.
Hi friends, welcome back to Hyderabadis all mixture. ఈరోజు హైదరాబాద్ బొల్లారంలో ఉన్నటువంటి రాష్ట్రపతి భవన్లో డిఫరెంట్ కల్చర్స్ని 5 స్టేట్ నుంచి explore చేసేటువంటి క్రియేటర్స్ ఉన్న bharatiyakalamahotsav 2025 అయితే వచ్చేసామండి. చాలా entertainment గా, ఇన్ఫర్మేటివ్గా, ఎక్సైట్మెంట్గా ఉన్నటువంటి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే like and share, subscribe. So ఇక వీడియోలోకి అయితే వెళ్దామండి. గేట్ నెంబర్ 1 నుంచి మనం లోపలికి వస్తుంటేనే ఇక్కడ వాలంటీర్స్ అయితే మనకు అడ్వైజ్ చేస్తూ ఉంటారు, టికెట్స్ ఇక్కడ తీసుకొని వాళ్ళు తీసుకోవచ్చు అనేసి. అలాగే లోపల మైక్లో అనౌన్స్మెంట్ కూడా చేస్తూనే ఉంటారు, అందరికి చెప్తూనే ఉంటారు, ఇక్కడ టికెట్స్ తీసుకోండి, పక్కన బ్యాగేజ్ ఉంటుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సెల్ఫ్గా టికెట్స్ అయితే ఇక్కడే తీసుకోవాల్సి ఉంటుందండి.
ఎంట్రన్స్ ఫీజు అంటూ ఏముండదండి, ఫ్రీనే.
ఇక్కడ మనకు టికెట్స్ ఇస్తున్నారండి. టికెట్స్ కోసం అనేసి మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగ మనం ఆఫ్లైన్లో డైరెక్ట్ వచ్చేసి కూడా చేసేసుకోవచ్చు. పర్సనల్గా సెల్ఫ్గా ఎవరికి వాళ్ళే చేసేసుకోవచ్చు. బట్ ఏంటంటే మనకి హెల్ప్ చేయడానికి కూడా వాళ్ళు ఉంటారు, వాళ్ళే చేస్తారు. ఒక క్యాండిడేట్ డీటెయిల్స్ ఇస్తే సరిపోతుంది. మనతోటి ఎంతమంది వచ్చినా కానీ అందులో అడుగుతారనమాట how many members అని. అప్పుడు మనం టైప్ చేస్తే ఒక్కరి డీటెయిల్స్ ఇచ్చినా సరిపోతుంది. అలాగే స్లాట్ అనేది బుక్ చేసుకోవాలంటే 1 అవర్కి ఒకసారి స్లాటింగ్ అనేది ఉంటుంది. సో అలా స్లాట్ చేసుకోవాలి. ఇప్పుడు మేము ఈవినింగ్ వచ్చేసాం, 6 o'clock slot book చేసుకున్నామండి. ఇది బ్యాగేజ్ స్కానింగ్ అండి, పక్కనే ఉంటుంది టికెట్స్ పక్కనే.
ఇక్కడ బ్యాగ్స్ అన్ని మనకు స్కాన్ అయిన తర్వాత ఒక్కొక్క బ్యాగ్కి ఒక్కొక్క ట్యాగ్ ఇస్తారండి. అవి మనం చూపించాల్సి ఉంటుంది ఇంకోసారి చెక్ చేసినప్పుడు.
టికెట్ అనేది ఎంట్రీకి అయితే ఖచ్చితంగా మళ్ళీ మన దగ్గర ఉంచేసుకోవాలండి. హెల్మెట్స్ కానీ అలాంటివి ఏదైనా హెవీ లగేజ్ ఉంటే ఇక్కడ క్లాక్ రూమ్ అయితే పెట్టారు, పెట్టుకోవచ్చు. ఇక్కడ
ల్యాప్టాప్స్ లోపలికి అలవ్ లేవండి, అవి కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు ఫ్రీ ఆఫ్ కాస్ట్కే.
బ్యాగేజ్ స్కానింగ్ దగ్గర నుంచి వస్తున్నప్పుడు మనకు డ్రింకింగ్ వాటర్ ఇక్కడ ఉంటాయండి. అలాగే మనకు రైట్ సైడ్ లో వాష్రూమ్స్ కూడా ఉంటాయండి. ఇక్కడ గేట్ నెంబర్ 2 నుంచి అయితే మనం ఎంట్రీకి వెళ్ళాల్సి ఉంటుంది. లెఫ్ట్కి తీసుకోవాలన్నమాట, స్ట్రైట్కి వచ్చి లెఫ్ట్కి.
అలాగే సీనియర్ సిటిజన్స్కి, ప్రెగ్నెన్స్ లేడీస్కి, కిడ్స్ కోసం అనేసి ఇక్కడ నడవలేని వారి కోసం బ్యాటరీ కార్స్ను కూడా అరేంజ్ చేయడం జరిగింది.
ఇప్పుడు మనం లోపల అంతా తిరిగే ప్లేస్ అన్నమాట. ఇవన్నీ లోపల ఇచ్చారు, రాష్ట్రపతి నిలయం లోపలిది. ఇలా టికెట్స్ చూపిస్తున్నా సరిపోతుంది. వాళ్ళకి ఏమైనా డౌట్ అనిపిస్తే మాత్రం ఐడి కార్డ్స్ కూడా చూస్తారు.
మనం తీసుకున్నటువంటి టికెట్స్ QR కోడ్ని వాళ్ళు మళ్ళీ స్కాన్ చేస్తారు.
Thank you. Scan చేసిన దగ్గర ఇచ్చినటువంటి స్లిప్ ఇక్కడ చూపించాల్సి ఉంటుంది. అంటే స్కానింగ్ అయిందా లేదా అనేది మన కన్ఫర్మేషన్ అనమాట.
కన్ఫర్మేషన్ చేసి రెండు బ్యాగుల మేడం?
అవునండి, thank you. రెండు బ్యాగులు. ఇది ఒక సెల్ఫీ పాయింట్ అండి. అలాగే ఆ పక్కనే ఇంకొక సెల్ఫీ పాయింట్. ఇప్పుడు మనం వెళ్ళేది knowledgegallary అండి. ఈ గ్యాలరీకి ఫస్ట్ ఫస్ట్ మనకి ఇది ఎంట్రన్స్ లోనే ఉంటుంది. గేట్ నెంబర్ 2 లోకి రాగానే వెళ్దామండి. ఇప్పుడు
ఎంత బాగుందో చూడండి. ఒక రాక్ మీద ఎంత మంచి పెయింటింగ్స్ చేశారో. డివోషన్ అండ్ హిస్టారికల్ గా ఉంది. Knowledge gallery. ఈ నాలెడ్జ్ గ్యాలరీలో మనకు ప్రజెంట్ గా ఉన్నటువంటి ప్రెసిడెంట్ స్టాచ్యూ ఉంటుందండి. అదే విధంగా అప్పుడు ఆ కాలంలో ఉన్నటువంటి వెహికల్స్ ఏంటి అనేది చూపిస్తారు. అలాగే ఇక్కడ ఈ గ్యాలరీలో మొత్తం వచ్చేసి మనకు ఎవరు రాష్ట్రపతులు ఉన్నారు అన్నది వాళ్ళది కూడా గ్యాలరీ ఉంటుందండి. మీకు అవన్నీ కూడా చూపిస్తాను. ఇదిగోండి ఎంత రాయల్ లుక్ ఉందో చూడండి. బెంజ్ కార్, రాష్ట్రపతి బెంజ్ కార్ అనమాట. రాష్ట్రపతి వాళ్ళు వెళ్ళేదానికి ఏది ముట్టుకోవద్దని చెప్పి పెట్టారు. ఇది న్యూఢిల్లీ రాష్ట్రపతి భవన్ అండి. అక్కడ ఉన్న విషయాలన్నింటిని కూడా ఇక్కడ మనకు గ్యాలరీ రూపంలో అయితే పెట్టడం జరిగింది. ఢిల్లీ రాష్ట్రపతి భవన్తో ఒక సెల్ఫీ. చట్టానికి, న్యాయానికి, ధర్మానికి, ఆ తర్వాత ఏంటో తెలియదు. 4 సింహాలు ఉంటాయి కదా, నాలుగోది ఇక్కడ కూడా కనిపించట్లేదు. కానీ ఇక్కడ ఇలాంటివి చూడాలంటే కూడా హిస్టారికల్గా లక్ ఉండాలండి. చాలా బాగుంది. ప్రతి గ్యాలరీకి అయితే నెంబర్స్ వేస్తున్నారండి. ఇది 3వ గ్యాలరీ ఇప్పుడు మనం చూస్తున్నది. ఢిల్లీ రాష్ట్రపతి భవన్, కిచెన్ ట్యూనల్ అలాంటివన్నీ కూడా ఇక్కడ గ్యాలరీ రూపంలో పెట్టడం జరిగిందండి. ఇక 4వ గ్యాలరీలో మనకు గాంధీ గారిని స్పెషల్ అట్రాక్షన్గా పెట్టారు. ఇక 5వది ఇదిగోండి, మన రాష్ట్రపతి గారు మన కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నట్టుగానే ఉంది కదా. ఎట్ ప్రజెంట్గా ఉన్నటువంటి ప్రెసిడెంట్ గారు వ్యాక్స్ స్టాచ్యూ అయితే పెట్టడం జరుగుతుందండి. అంటే ఇప్పుడు ప్రజెంట్గా మనకు ద్రౌపది ముర్ము గారు మనకు గవర్నర్గా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఆవిడనే పెట్టారు. సో ఆవిడతో ఒక selfie. Constitution of India, profile of the honourable president గారి గురించి అయితే మనకు ఇక్కడ రాసి పెట్టారు అన్నీ కూడా. అబ్దుల్ కలాం గారు, వీళ్ళంతా ఒకప్పటి రాష్ట్రపతులు వీళ్ళందరూ ex presidents. Important role and responsibilities of the president of India అని మనకి ఇక్కడ పెట్టడం జరిగిందండి. ద్రౌపది ముర్ము సాధించినటువంటి medals, Lord Jagannath, Subhadra and Balaram. చాలా యూనిక్గా ఉన్నటువంటి కలెక్షన్ అయితే ఉందండి. మనకు ప్రజెంట్గా ఉన్నటువంటి ప్రెసిడెంట్ గారి గురించి అయితే అక్కడ పెట్టడం జరిగింది. 9 అయితే ఇటువైపు జోన్లో ఉన్నాయి. మీకు కనిపిస్తుందో లేదో అండి, ఇది ఒకప్పుడు రాష్ట్రపతి గారిని ఇలాంటి బగ్గీస్లోనే, అంటే ట్రాన్స్పోర్టేషన్ లేని టైంలో ఇలాంటి వాటిలోనే తీసుకెళ్లేవారంట. సో అలాంటివి మనకి ఇక్కడ పెట్టారు ఈ గ్యాలరీలో. బాగుంది కదా. స్టేట్ బ్యాంకెట్ ఎట్ రాష్ట్రపతి భవన్ అని ఇక్కడ కిచెన్ వేర్స్ అన్నీ ఇక్కడ పెట్టారండి. అప్పుడు వాడినటువంటి కుకింగ్ పర్పస్లో వాడినటువంటి వస్తువులన్నీ ఇక్కడ explore చేయడం జరిగింది. అసలు టచ్ చేయొద్దని అన్నారు. ఇది 10th gallery, 10thలో గ్యాలరీలో 11th. ఒకప్పటి వీడియో ఎక్విప్మెంట్స్ అండి ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టారు. అలాగే పక్కనే 12th దాంట్లో కిడ్స్ జోన్ కూడా పెట్టారు. ఇవేవి కూడా లోపలికి వెళ్ళడానికి లేదు, టచ్ చేయడానికి కూడా లేవు. చూసారు కదండి knowledgegallary చాలా బాగుంది కదా. ఇది పిల్లలకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఖచ్చితంగా పిల్లల్ని అయితే తీసుకొని రండి, పెద్దవాళ్ళకు కూడా యూస్ఫుల్ ఏనండి నిజంగా knowledgegallary. ఏది బీహెచ్ఈఎల్ నుంచి ఓన్లీ కిడ్స్ని తీసుకొని వచ్చారా? వాళ్ళ కోసం తీసుకొచ్చారా? ఎందుకని అనిపించింది తీసుకురావాలని?
వాళ్ళకి తెలుసుకుంటారు కదా, రాష్ట్రపతి భవన్ చూపించాలి, అందులో ఏమి ఉన్నది, ఎక్స్ ఫొటోస్ అవి ఇవి.
తెలుసుకోవాలి, ఎక్స్ ప్రెసిడెంట్సా?
ఇక్కడికి వచ్చినాక ఇంకా చాలా గొప్పగా ఇది అనిపించింది.
ఓకే, బాగుందా? నచ్చిందా?
బాగుంది మేడం, సూపర్.
నీకు ఎలా అనిపించింది?
నచ్చింది.
ఏం పేరు నీ?
రోహిత్.
రోహిత్. ఏం చదువుకుంటున్నావు?
Seventh.
7th standard. Okay, నచ్చిందా గ్యాలరీ? ఇందులో ఏం చూసావు గ్యాలరీలో?
ప్రెసిడెంట్ స్టాచ్యూ చూసిన, ఇంకా ఎక్స్ ప్రెసిడెంట్స్ వాళ్ళు.
ఎక్స్ ప్రెసిడెంట్ ఫొటోస్ చూసావు, ఇప్పుడు ప్రజెంట్ ప్రెసిడెంట్ని కూడా చూసావా? నచ్చిందా గ్యాలరీ? బోరింగ్ ఏం లేదు కదా నీకు?
నచ్చింది.
నచ్చిందా? Okay, fine, bye. మనం ఇటు స్ట్రైట్గా వెళ్ళినట్లయితే మెయిన్ బిల్డింగ్ వస్తుంది, మెయిన్ కిచెన్ వస్తుంది, కిచెన్ ట్యూనల్, ఫ్లాగ్ పోస్ట్ కూడా వస్తుందండి. లైటింగ్స్ అయితే మెరుస్తున్నాయి. దాండియా. రాష్ట్రపతి భవన్ ఎంట్రన్స్లో 2 సైడ్స్ కూడా మంచి మంచి కటౌట్స్ అనమాట. అంటే ఒక్కొక్క స్టేట్ నుంచి ఒక్కొక్క స్పెషలైజేషన్గా ఉంటాయి కదా, ఒక్కొక్క డ్యాన్స్ అనేది పర్ఫార్మెన్స్, దానికి సంబంధించినటువంటి కటౌట్స్ని అయితే వీళ్ళు ఎక్స్క్లూజ్గా పెట్టడం జరిగిందండి. స్పెషల్ అట్రాక్షన్గా అందరు ఫొటోస్ తీసుకుంటున్నారు, వీడియోస్, సెల్ఫీలు తీసుకుంటున్నారు. అదేవిధంగా మనం ఇక్కడ చూడండి, ఈ డెకర్స్ ఎంత బాగున్నాయో. ఈవినింగ్ అవ్వటం మూలాన లైటింగ్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ కూడా చేసుకుంటున్నారు. ఇది చూడండి, ఈ గొడుగు ఎంత బాగుందో. ఇలాంటి గొడుగులనైతే చాలా వరకు డెకరేషన్ పర్పస్లో పెట్టారు. ఇంకా ముందు ముందు కూడా ఫోటో సెల్ఫీ తీసుకోవడానికి కూడా ఒక పాయింట్ కూడా పెట్టారండి. అది కూడా చాలా బాగుంది. ఇలా హ్యాంగింగ్స్ కూడా హ్యాంగ్ చేశారండి. చాలా బాగున్నాయండి ఈ డెకార్స్ అయితే. ప్రతిదీ కూడా చాలా అట్రాక్టివ్గా ఉందండి. అసలు ప్రతి ఒక్కళ్ళు చూడండి ఎంత బాగుందో. ఇది చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉందన్నమాట. అసలు ఇక్కడ నుంచి వెళ్ళాలంటే కదలలేరనమాట. వెళ్ళేటప్పుడు ఎగ్జిట్లో కూడా వెళ్ళట్లేదు చాలామంది, నేను అబ్జర్వ్ చేశాను. వాటిని తదేకంగా చూస్తూ ఉన్నారనమాట. ఇదేమో మనకు రాష్ట్రపతి భవన్ అండి. అక్కడ ముందరే ఇలాగా ఎత్తైన మనుషులు ఇక్కడే ఉంటారనమాట. వీళ్ళను చూడగానే ఎగ్జైట్మెంట్ అనమాట. అక్కడ నుంచి పక్కనే వాళ్ళు డోలాకు వాయించే వాళ్ళు కూడా ఉంటారనమాట. వాళ్ళు కూడా వస్తారు. వీళ్ళందరితో సెల్ఫీలు తీసుకుంటున్నారు, డ్యాన్సులు వేస్తున్నారు, ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు, షేక్ హ్యాండ్స్ ఇస్తున్నారు. అందులో భాగంగా నేను కూడా షేక్ హ్యాండ్ తీసుకోవాలనిపించింది, షేక్ హ్యాండ్ తీసేసుకున్నాను.
entertainment అన్నమాట. సారీస్, హ్యాండ్లూమ్స్ అన్ని పెట్టారు. ఇక్కడ కూడా ఒక సెల్ఫీ పాయింట్ అండి. అలాగే ఇక్కడ ఒక సెల్ఫీ పాయింట్. సెల్ఫీలకైతే బోల్డ్ అండ్ స్పాట్స్ ఉన్నాయండి. The magic of gifted hands, hands అని చాలా యూనిక్ గా పెట్టారు చూడండి. ఈ పక్కనే మనకు హ్యాండ్లూమ్స్ అవన్నీ పెట్టారనమాట. లోపలికి వెళ్తే ఉన్నాయి. అలాగే ఇక్కడ కూడా పెట్టారు వాళ్ళు. అలాగే ఎంటర్టైన్ చేయడానికి అనేసి చాలా మందే ఉన్నారని పిల్లలు వస్తున్నారు చూడండి. మొత్తం స్కూల్ పిల్లలే, స్కూల్ పిల్లలు, కాలేజ్ వాళ్ళు అయితే చాలా మంది వచ్చారు. Tribal, hi,
Hello.
thank you. Team అయితే చూడబోతున్నామండి. అంటే గోవాలో సెట్టింగ్ ఇదిగోండి గోవా. వెళ్ళిపోదామా గోవా? ప్రతి చోట వాటర్ అయితే ఇలా మినరల్ వాటర్ అయితే పెట్టారండి. Experience the soul of Indian at Bharatiya Kala Mahotsav Goa అండి. అక్క ఇక్కడ బాగుంది సెట్టింగ్ లో. భవానీ గారు బీచ్కి వచ్చారు, కూర్చోండి. చైర్లో వేశారు కదా, కుర్చీలో కూర్చోండి మేడం.
ఇలా ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క స్పెషలైజేషన్ ఉంటుంది కదండి. ఇలా స్టేజ్ పెట్టేశారు. ఆ స్టేజ్ మీద కూడా వచ్చినటువంటి విజిటర్స్ అందరూ కూడా వెళ్ళేసేసి వాళ్ళకి తగినట్టుగా వీడియోస్, ఫొటోస్, సెల్ఫీస్ అన్నీ తీసుకోవచ్చు. అందులో భాగంగా నేను కూడా ఇలా ఫొటోస్ తీయించుకున్నాను. ఎలా ఉన్నాయి చూడండి, బాగున్నాయి కదండి. నాకైతే చాలా నచ్చిందండి. ఇక్కడ ఉన్నటువంటి అట్మాస్ఫియర్ అంతా కూడా చాలా హ్యాపీగా, ఫన్నీగా ఉందన్నమాట. అందరూ కలిసిపోతున్నారు, ఒక్క కొన్ని నిమిషాలు మాత్రమే కలుస్తున్నారు, కానీ చాలా హ్యాపీగా స్పెండ్ చేస్తున్నారు. అందరి మొహంలో నవ్వులు, సరదాలు, సంతోషాలేనండి. చాలా entertainment గా ఉంది. అలాగే పక్కపక్కనే షాప్స్ కూడా ఉన్నాయి, షాపింగ్స్ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలోనైతే నేను పార్ట్ 2గా పెడతానండి. ఇప్పుడు మాత్రం వీడియో లెంత్ అవుతుందని చిన్నగా పెడుతున్నాను. ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే మనకి ఇలా సెల్ఫీ పాయింట్ అయితే పెట్టారండి. మన వీడియో మన ఫోన్లు ఇస్తే ఇలా పెట్టేసి ఇస్తారు. కాసేపు ఒక 2 రౌండ్స్ వేసేసి ఇస్తారు. చాలా ఫన్నీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ కూడా చిన్న క్యూ ఉందిలేండి. చాలామంది వచ్చిన వాళ్ళు మాత్రం మిస్ అవ్వట్లేదు, ఫ్యామిలీలతో చేయించుకుంటున్నారు.
లంకాపతి.
ఇలా ఒక్కో చోట ఒక్కొక్క ఆర్టిస్ట్ని అయితే పెడుతున్నారండి. కార్నర్స్ దగ్గర కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ, అంటే చీరప్ అవ్వడం కోసం అనమాట, వచ్చినటువంటి విజిటర్స్ కోసం. చాలా బాగుంది ఇలా.
పశ్చిమకి పరంపర అని చూడాలంటే ఇంకా టైం పడుతుందండి. ఇప్పుడు మనం గుజరాత్కి వెళ్దాపోతున్నాం. గుజరాత్కి బల్లె బల్లె గుజరాత్. పిల్లలందరూ చక్కగా పోజ్ ఇస్తున్నారు పిల్లలు. ఓహో, కృష్ణుడు మెలకలు తిరిగిపోతున్నాడు.
అందుకే అండి ఇలాంటి ప్లేసెస్కి చిన్నపిల్లలని తీసుకురావాలి. చాలా వాళ్ళతో పాటు మనం కూడా చీరప్ అవుతాం అనమాట. వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. కలర్ఫుల్ అట్మాస్ఫియర్ అండి ఇది.
చాలా కల్చరల్ గెటప్స్ అయితే వేసుకొని ఉన్నారండి. వెళ్ళి చూసేద్దాం. చాలా మంది ఉన్నారు, చూసేద్దాం. జై రాధే రాధే రాధే.
ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మంచి మంచి కలర్ఫుల్ డిజైన్స్తో అయితే చాలా బాగా ఆర్ట్ అయితే వేసుకొని మనల్ని వచ్చిన వాళ్ళని అయితే అట్రాక్టివ్ చేస్తున్నారండి. అయితే వీళ్ళు ఒక ఈ సెల్ఫీస్కి ఫొటోస్కి పోజ్ ఇవ్వడం కోసమే కాదండి, వీళ్ళతో కూడా మళ్ళీ మనకు అక్కడ గవర్నర్ మాట్లాడేటువంటి స్టేజ్ ఉంటుంది. ఆ స్టేజ్ దగ్గర వీళ్ళ పర్ఫార్మెన్స్ అనేది ఇస్తూ ఉంటారు గ్యాప్ తోటి. ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం అన్నమాట. ఒక్కొక్క ప్రోగ్రాం తర్వాత మరొక ప్రోగ్రాం ఖచ్చితంగా ఉంటుంది. చూడాలనుకునే వాళ్ళు అక్కడ చూడొచ్చు. ఇదిగోండి ఫ్లాగ్ హోస్టింగ్ ఇక్కడే ఉంది చూడండి. రాష్ట్రపతి భవన్లో ఇక్కడే ఫ్లాగ్ హోస్టింగ్ అనేది జరుగుతుంది. మన జాతీయ జెండా రెపరెపలాడుతూ ఉంది.
రాష్ట్రపతి నిలయంలో ప్రత్యేకమైనటువంటి గార్డెన్ ఉందండి. ఈ గార్డెన్స్ అయితే 5 రకాలు 6 రకాలు ఉంటాయని అంటారు. రాక్ గార్డెన్, హెర్బల్ గార్డెన్, అలా చాలా రకాల గార్డెన్స్ అయితే ఇక్కడ ఉంటాయంట అండి. చీకటి పడిపోయింది, ఏం చూస్తామో ఏమో. ఇది ఈ టైంలోనే కాకుండా నార్మల్ గా కూడా వచ్చి విజిట్ చేయొచ్చు అండి ఈ గార్డెన్ ని. ఐడి ప్రూఫ్స్ తీసుకొని వచ్చేసి మనకు 50 రూపీస్ 100 రూపీస్ ఏమో ఛార్జ్ చేస్తారు. బట్ మనం ఎనీ టైం వచ్చి విజిట్ చేయొచ్చు. మార్నింగ్ 10 to evening 5:30 వరకే ఉంటుంది నార్మల్ టైంలో. ఇప్పుడు వచ్చేసి మనకి మార్నింగ్ 10 to evening 8 o'clock వరకు. బట్ ఏంటంటే 7 లోపల మనము వచ్చేసేయాలి. అంటే చూసే టైం కూడా ఉండాలి కదా, 8 o'clock అందరిని పంపించేస్తారనమాట. సో అందుకోసమని 7 కల్లా లోపలికి వచ్చేసేయాలి. అట్లీస్ట్ ఆ 1 అవర్ అన్నా మనము చూడొచ్చు. ఇక్కడ కిడ్స్ ప్లే జోన్ అనమాట, అందరు ఆడుకోవడానికి.
ఈ వాటర్ ఫౌంటైన్ చుట్టూ కూడా లైన్స్ ఉంటాయండి. మనం ఎలాగైతే దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే క్యూలు ఎలా కట్టుకుంటూ కట్టుకుంటూ వెళ్తామో, అయితే ఇక్కడ డిఫరెంట్గా ఏంటంటే ఒక్కొక్కటి ఎండ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇది కొంచెం నాలెడ్జ్తో ఆ వే చూసుకుంటూ మనము రీచ్ అవ్వాలన్నమాట. లేదంటే దారి తప్పిపోతే మళ్ళీ రిటర్న్ రావాల్సి వస్తుంది. బాగుందండి. నైట్ టైం మూలాన మాకు కొంచెం ఇబ్బంది అయింది, కానీ చాలా బాగుందండి. వైలెట్ పర్పుల్ కలర్లో అయితే ఈ చాలా బాగుందనిపించింది. ఇక్కడ అట్మాస్ఫియర్ అంతా చాలా బాగుంది. అందరు వచ్చేసి ఇక్కడ ఫొటోస్ సెల్ఫీస్ తీసుకుంటున్నారు. ఎగ్జిట్ అని రాసి ఉంటుంది. అలా వెళ్ళినట్లయితే మళ్ళీ మనం బయటకు వచ్చేస్తాము. ఇప్పుడు మనకు కనిపిస్తున్న వాళ్ళు కూడా మంచి పర్ఫార్మెన్స్ అయితే చేశారండి. లాస్ట్లో నేను ఎల్ఈడి మీదే చూశాను. లాస్ట్ మినిట్లో బయటకు వచ్చే టైంలో చాలా బాగా చేశారండి.
పశ్చిమ్కి పరంపర ఇన్ హైదరాబాద్ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఇక్కడ అరేంజ్ చేశారు చూడండి.
మన గవర్నర్ గారు ఏదైనా ప్రసంగం చేయాలనుకుంటే, ఏదైనా ఓపెన్గా మాట్లాడాలనుకుంటే మాత్రం ఇక్కడ ఈ స్టేజ్ మీదే చేస్తూ ఉంటారనమాట.
మనం వెళ్ళే దారిలో అలాగే ఫీమేల్ వాష్రూమ్స్ ఉన్నాయి, అలాగే మేల్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయండి, వెళ్ళొచ్చు.
అంతేకాకుండా ఇందాక మీకు చెప్పాను కదండి, ఆర్టిస్టులు అందరూ కూడా ఇక్కడే పర్ఫార్మెన్స్ చేస్తారని అన్నాను కదా, అది ఇక్కడే అన్నమాట.
వాటర్ కూడా అరేంజ్ చేశారు.
దాద్రా అండ్ నగర్ హవేలీ, దామన్ అండ్ డయు. 90s వాళ్ళకైతే సోషల్ సబ్జెక్ట్లో ఉండేదండి ఈ ప్లేస్ గురించి. చాలా బాగుంది. ఇది కూడా గోవా స్టైల్లోనే కనిపించేలాగా సెట్టింగ్ పెట్టారు. ఇక్కడైతే ఒక సెల్ఫీ. ప్రతి ప్లేస్కి వెళ్ళకున్నా కానీ వెళ్ళినట్టు ఫోజులు అనమాట.
మహారాష్ట్రకు వచ్చేసాము. అవుతుంది మహారాష్ట్ర
మహారాష్ట్ర అనగానే మనకు ఝాన్సీ లక్ష్మీబాయి గుర్తొస్తుంది కదండి. అంత ధీటుగా అంత వీర నారిలాగా ఉండాలని అనిపిస్తుందండి. శౌర్యానికి పరాక్రమానికి పెట్టింది పేరు మహారాష్ట్ర. అందుకే ఇలా స్టిల్ ఇచ్చారనమాట. చాలామంది ఇక్కడ పిక్స్ తీసుకుంటున్నారండి. మొబైల్ ఛార్జింగ్ పాయింట్ అండి ఇది.
పాయింట్స్ పెట్టారు చూడండి.
ఇలా స్ట్రైట్గా వెళ్తే వాష్రూమ్స్ కూడా ఉంటాయండి.
ఇంతమంది పెద్ద పెద్ద కళాకారులతోటి ఇక్కడ మన కచేరీ పెట్టించారు. అదృష్టం ఉండాలి ఇలాంటి ప్రోగ్రామ్ చూడాలంటే లైవ్ గా. కానీ ఖాళీగానే కూర్చున్నారు కొంతమంది మాత్రమే. ఇక్కడ చెట్టు కూడా ఎంత బాగా డెకరేట్ చేశారు చూడండి. అట్మాస్ఫియర్ అంతా మనకి పీస్ఫుల్ గా ఉండడం కోసం చాలా బాగా అట్రాక్ట్ చేశారు. ఇలా దగ్గర నుంచి చూడాలనే కోరిక నెరవేరింది మరోసారి.
ఒకరి సంగీతానికి ఒకరు చూసి మైమర్చిపోతూ సంతోషంతో వాళ్ళే ఆస్వాదిస్తున్నారు. ఐదుగురు ఒక చోట 5 రకాల ఇన్స్ట్రుమెంట్స్తో కళాకారులకు ఇది ఎంతో పండగ వాతావరణం. ఇక్కడే జరుగుతుంది, కానీ అక్కడికి వెళ్ళలేక ఇందులోనే తీస్తున్నాం అండి వీడియో. కల్చరల్ ప్రోగ్రామ్స్ అక్కడ జరుగుతున్నాయి. ఇందాక మేము సెల్ఫీ దిగాం కదా, వాళ్ళే చేస్తున్నారు అనమాట స్టేజ్ మీద. ఎంత ఆసక్తిగా చూస్తున్నారు అందరూ కూర్చొని. ఈ రాజస్థాన్ వాళ్ళు వాయించేది నాకు కూడా వాయించాలనిపించిందండి. అందుకోసమనే వెళ్ళి అడిగాను. అడగగానే పాపం ఆ పెద్ద ఆయన తీసేసి ఎలా చేయాలో ప్లే చేయాలో ఏంటి అనేసి, అది ఒక షోల్డర్కి మనం తగిలించుకోవాలి, చిన్న రోప్ ఉంటుంది, అలా తగిలించేసుకొని ఎలా పట్టుకోవాలని కూడా చూపించారు. దాంతో ఎలా ట్యూన్ చేయాలని కూడా చెప్పారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇవన్నీ చిన్న చిన్న కోరికలండి, తీరిపోతాయి కదా. మనం కొంచెం డేర్ చేసేసి కొంచెం టైం కేటాయించుకుంటే మన లైఫ్లో ఎన్నో ప్రెజర్స్ని కొంచెం వరకైనా తగ్గించుకోవచ్చు. మిస్ చేసుకోవద్దండి. నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఈ కళా మహోత్సవానికి వచ్చినటువంటి ఆర్టిస్టులు అందరూ కూడా ఎక్స్పర్ట్స్ అనమాట. ఊరికే ఇక్కడికి వచ్చి ఉన్నవాళ్ళు కాదండి, అంత ఎక్స్పర్ట్స్ ఇక్కడైతే మనకి explore చేస్తున్నారు వాళ్ళ కల్చర్ని. చూసారు కదండి, రాష్ట్రపతి భవన్ బొల్లారం హైదరాబాద్లో జరిగినటువంటి bharatiyakalamahotsav 2025 వేడుకలన్నీ కూడా. ఇక నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఇక్కడ మనం explore చేసినటువంటి ఐటమ్స్ అన్నింటినీ కూడా, షాపింగ్ అన్నింటినీ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. సో ఇప్పటివరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.